జూలై ఇరవై ఒకటిన జరగబోయే సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాల ఉత్సవాలను పురస్కరించుకుని అన్ని శాఖల అధికారులతో మంత్రి పొన్నం ప్రభాకర్ సమీక్షా సమావేశం నిర్వహించారు. బోనాల పండుగను ప్రశాంతంగా జరుపుకునే విధంగా భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా అన్ని చర్యలు తీసుకోవాలని అన్ని శాఖల అధికారులకు మంత్రి పొన్నం ప్రభాకర్ ఆదేశాలు జారీ చేశారు. జూలై ఐదులోగా ఏర్పాట్లు అన్ని పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. సమీక్షా సమావేశానికి ఆలయ అధికారులు, పోలీసు అధికారులు, జీహెచ్ఎంసీ అధికారులు, mayor Gadwal Vijayalakshmi, deputy mayor Moti Srilatha హాజరయ్యారు. సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాల ఉత్సవాలను ఘనంగా జరిపేందుకు ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందన్నారు. బోనాల ఉత్సవాల నేపథ్యంలో ప్రజలు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. అన్ని శాఖల అధికారుల సమన్వయంతో బోనాల పండుగను ప్రశాంతంగా జరుపుకునే విధంగా చర్యలు తీసుకుంటామని అన్నారు. ప్రజలంతా సహకరిస్తేనే బోనాల పండుగ విజయవంతమవుతుందని, వయోవృద్ధుల కోసం ప్రత్యేకంగా ఎలక్ట్రిక్ వాహనాలను ఉపయోగించాలని భావిస్తున్నట్లు తెలియజేశారు.
తొలగిపోవాలి. ఎవరి బాధ్యతలు ఆ బాధ్యతను సక్రమంగా నిర్వహించాలనే దాని విధంగా చర్యలు స్థానికంగా మీ అందరి సహకారం ఉండకపోతే కార్యక్రమం విజయవంతమయ్యే ప్రశ్న లేదు. కాబట్టి ముందుగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు కూడా ఈ యొక్క అమ్మవారి ఉత్సవాలకు సంబంధించి, ఆషాఢ మాస బోనాలకు సంబంధించి జరిగే కార్యక్రమం ఆనవాయితీగా జరుగుతూనే ఉంటుంది. అందులో మీరందరూ కూడా చురుకుగా, సామాజికంగా, సాంఘికంగా బాధ్యత తీసుకోవాలని ప్రభుత్వ పక్షాన్ని మీ అందరూ హృదయపూర్వకంగా కోరుతా ఉన్నాను. అధికారులకు సంబంధించి ఇప్పుడే జిహెచ్ఎంసీ చెప్పినారు, పోలీసు ఉంది, ఎండోమెంట్ ఉంది, ఆర్ఎంమెంట్ ఉంది, అన్ని కూడా ఎవరికి వాళ్ళు వాళ్ళ శాఖల పక్షాన్ని తొందరగా ఒక నిమిషం చెప్పాల్సిందే కోరుతాను. ఎందుకంటే మనం కొత్తగా తాజా దగ్గర అంటే ఇక్కడ ఎవరికి కొత్తగా అంతా కూడా పద్దెనిమిది ఇప్పుడే పూజారి చెప్తారు, పద్దెనిమిది వందల ముప్పైలో ఏర్పడిన ఈ యొక్క దేవాలయం చరిత్ర, బలము, మహిమ అందరికీ తెలుసు మొత్తం తెలంగాణ ప్రజలకు. మహంకాళి అమ్మవారి బోనాలు అంటేనే హైదరాబాద్ సంబంధించిన ఒక సంస్కృతి, సాంప్రదాయానికి ఒక పెద్ద పీట. అందులో భాగంగా ప్రభుత్వ పక్షాన కూడా ఈ యొక్క నిర్వహణకు పదిహేను కోట్లుంటే ఈసారి ఐదు కోట్లు పెంచి మరి గౌరవనీయులు కొండా సురేఖ గారు దేవాదాయ శాఖ మంత్రి గారి నేతృత్వంలో ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజా రామారావు గారు అందరూ కూడా కలిసి మరి ఇరవై కోట్ల రూపాయలు కేటాయించడం అనేటువంటి మానవుడి సందర్భంగా గౌరవ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరిగిందనే మాట మనం చేస్తూ మరి కార్యక్రమ నిర్వహణ చేపట్టాల్సిందిగా కోరుతూ ప్రజలు మాజీ శాసనసభ్యులు శశిధర్ రెడ్డి గారు కూడా ఆహ్వానిస్తున్నాం. గౌరవ స్థానిక శాసనసభ్యులు కూడా చెప్పడం జరిగింది. మీ అందరి సహకారంతో.